అగ్రికల్చర్ యూనివర్సిటీ లామ్ డైరెక్టర్ గారైన శ్రీ సత్యనారాయణ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. లామ్ డైరెక్టర్ సత్యనారాయణ గారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. అగ్రికల్చర్ యూనివర్సిటీ లామ్ డైరెక్టర్ సత్యనారాయణ గారిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. తీసుకోమ్మా బ్యాక్ సార్కి.
పెద్దలు గౌరవనీయులు మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారిని మాట్లాడవలసింది రెండు నిమిషాలు.
అందరికీ నమస్కారం. ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఒంగోలు జాతి జాతీయ స్థాయి ఎద్దుల పోటీలు కార్యక్రమానికి వచ్చినటువంటి ఆలపాటి రాజా గారి అభిమానులకి, తెలుగుదేశం జనకు అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. సీనియర్ నాయకులు కన్నా లక్ష్మీనారాయణ గారు, నక్కా ఆనందబాబు గారు, అలాగే మమ్మల్ని ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసినటువంటి పెద్దలు ఎమ్మెల్సీ గౌరవనీయులు రాజా గారికి నమస్కారం.
మన తెలుగు జాతి గుండె చప్పుడు లాంటి ఒంగోలు జాతి ఎద్దుల పోటీలు వాటి ఔన్నత్యాన్ని చాటుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా సంతోషంగా ఉంది. తప్పకుండా, ఎందుకంటే మన దేశం నుంచి ఎక్కడో సుదీర్ఘమైన బ్రెజిల్ దేశానికి ఈ జాతి వెళ్ళి ప్రపంచంలో అత్యధికమైనటువంటి మొన్నే చూసాం మనం. మనందరికీ మన పౌరుషానికి ప్రతీకగా చూపించడానికి రాజా గారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం సంతోషంగా పాల్గొంటూ వాటి గొప్పతనాన్ని గుర్తు చేసుకోవడం సంతోషకరమని తెలియజేస్తూ రాజా గారికి ఎమ్మెల్సీగా అయినందుకు, అలాగే ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ తెనాలి ప్రాంత ప్రజలందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు, నమస్కారాలు. జై తెలుగుదేశం.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారు మందిరాల చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జతగా మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీభవన్ గారు చుండూరు అమరావతి మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. తదుపరి
ఏమండి, ఇక్కడ మీరు కొంచెం ఖాళీ చేస్తారా ప్లీజ్? గౌరవనీయులు గన్నవరం శాసనసభ్యులు శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారికి స్వాగతం, సుస్వాగతం. మరి అదేవిధంగా మన శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ గారిని, కన్నా లక్ష్మీనారాయణ గారిని, విచ్చేసిన డ్యూటీ రాకేష్ గారు, అతిథులందరినీ కూడా విశ్వవిఖ్యాత నటశ్రీ రాకేష్ గారు, మరి మన శాసన మండలి సభ్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు,
జోహార్ నందమూరి తారక రామారావు, జోహార్ నందమూరి తారక రామారావు, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
అందరూ
అలాగే మన ప్రాంగణంలో ఉన్నటువంటి కీర్తిశేషులు ఆలపాటి శివరామకృష్ణయ్య గారి విగ్రహానికి పూలమాలాకృతులు చేయవలసిందిగా మన ముఖ్య అతిథులందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
కీర్తిశేషులు ఆలపాటి శివరామకృష్ణయ్య గారి విగ్రహానికి పుష్పమాలాంకరణ చేసి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా పెద్దలు కన్నా లక్ష్మీనారాయణ గారిని, వసంత కృష్ణప్రసాద్ గారిని, అదేవిధంగా గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం.
రెండు నిమిషముల ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఈ కార్యక్రమంలో శివరామకృష్ణయ్య గారికి వసంత కృష్ణప్రసాద్ గారిని దండన అలంకరించాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారిని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో భాగం పంచుకోవాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
జోహార్ ఆలపాటి శివరామకృష్ణయ్య గారు,
విచ్చేసిన కూడా కార్యక్రమంలో.
జోహార్ ఆలపాటి శివరామకృష్ణయ్య గారు.
పేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నిన్న జరిగినటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలు అందుబాటులో ఉండాలి. విజేతలంతా అందుబాటులో ఉండాలి. మరికొద్దిసేపట్లో బహుమతులు బహుకరించడం జరుగుతుంది. పెడుతూ ఉంటారు.
Thank you అండి. విఐపీస్ అందరికీ కూడా ముఖ్య అతిథులకు అవకాశం ఇస్తూ వేదిక మీద క్లియర్ చేయండి. వేదిక మీద ఖాళీ చేయాలి.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కింద డయాస్ మీద దిగండి. ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా కింద కింద డయాస్ మీదకి వెళ్ళండి అమ్మా. పందాలను వీక్షించే అవకాశం కల్పించాలి ప్లీజ్.
రాధాకృష్ణ గారు, నిన్నటి విజేతలందరినీ కూడా ఒకసారి స్టేజ్ దగ్గరికి రమ్మని చెప్పండి సార్.
సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలు అందుబాటులో త్వరగా రావాలి. వేదిక దగ్గరకు వస్తే
మరి శ్రీమతి చైర్మన్ గారు వారికి చిరు జ్ఞాపకం అందజేయవలసిన ఈ కార్యక్రమానికి చేసి వారి కార్యక్రమాన్ని ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి జ్ఞాపకాన్ని అందజేయవలసిందిగా మన శాసన మండలి సభ్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని, నక్కా ఆనంద్ బాబు గారిని ఆహ్వానిస్తూ ఉన్నాం.
పది నిమిషంలో ఉన్నది.
ముందుగా మనం రాజా గారిని పిలుచుకుంటాం. వారు ఎన్టీ రామారావు గారి ఎంతో ఇష్టమో ఇట్లాంటి కార్యక్రమాలన్నీ. మనందరం వ్యవసాయదారుల కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళు. మీరందరూ వచ్చిన వారందరూ విజేతలు, అట్లాగే పార్టిసిపేట్ చేసిన వారందరికీ నమస్కారం. ఎందుకంటే అది ఎంత ఖర్చు అవుతుందో మనకి తెలుసు. అయితే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి రేపు పుట్టినరోజు అని ఇప్పుడే తెలిసింది నాకు. వారికి దేవదేవులు నిండు నూరేళ్లు ఆయుష్ని, ఆయురారోగ్యాలు.
వారు విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పందాల కన్నా ఇంకా ప్రాచీన క్రీడ రైతాంగానికి ఏం లేదు. మామూలు ప్రజలకు ఇప్పుడు చాలా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, సినిమాలో ఇంకోటి క్రికెట్ అవ్వాలి. కానీ రైతు సోదరులు, ఆరుగాలం కష్టపడే రైతు సోదరులకి ఉన్న కేవలం ఒకే ఒక ఎంటర్టైన్మెంట్ ఎడ్ల పందెం. రామకృష్ణ గారితో కూడా పరిచయం ఉంది. ఇప్పుడు రాజా గారు అంటున్నారు, ఆయన గురించి కాకుండా వెంకట గారి గురించి మాట్లాడుతున్నాను. ఆయనతో నాకు తొంభై నాలుగు కాలంలోనే పరిచయం ఉంది. అలాగే ఆయన స్వాతంత్ర సమరయోధుడుగా ఆయన టైంలో స్వాతంత్ర సమరయోధుల కాలం నుంచి ఫ్రీడమ్ రాకముందు కూడా ఈ రాష్ట్రంలో ఒంగోలు జాతి విశిష్టత గురించి ఇప్పుడు తగ్గిపోయింది, జనాలు తెలిసే పరిస్థితి కూడా లేని పరిస్థితి. దాదాపు ఈ అంతరించిపోయి దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇంకా ఈ పందాల్లో పాల్గొని పశు ప్రదర్శనలో పేరు తెచ్చుకున్న ఉద్దేశంతో మేపే రైతు సోదరులకి అలాగే ఆయన ప్రోత్సహిస్తూ ఎంతెంత ప్రైజులు పెట్టి ఎడ్ల పందాలు నిర్వహించి ఆలపాటి రాజా గారు లాంటి పశు పశు ప్రేమికులకి నేను మూడు సార్లు పెట్టాను. రెండు వేల ఐదులో కన్వర్స్లో, రెండు వేల పంతొమ్మిదిలో గన్నవరంలో, రెండు వేల ఇరవై ఒకటిలో విజయవాడ సిద్ధార్థ కాలేజీ. ఇలా పెట్టడం వల్లే ఇంకా ఒంగోలు జాతి ఆవులు కానీ గిత్తలు కానీ ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూసే పరిస్థితి, లేకపోతే ఈ పాటికే ఫోటోలో చూడాల్సిన పరిస్థితి వచ్చేది. దాదాపు మహానంది పుణ్యక్షేత్రంలో, శైవక్షేత్రంలో ఆరేడు తరాల నుంచి మహానంది గెలవాలని ఎట్లు మేపే కుటుంబాలు ఇంకా ఉన్నాయి రాష్ట్రంలో. అంటే టెన్నిస్ లో వింబుల్డన్ అంటారు, అట్లా ఎట్టయినా ఈ రాష్ట్రంలో ఒకసారి నా మహానంది గెలవాలని ఎన్నో కుటుంబాలు వాడిన పరిస్థితి. ఇవాళ రాజకీయ నాయకులు టీవీలు రాకముందు ఏదో రేడియోలో పేర్లు ఫేమస్, ఎవరికైనా పేరే ఫేమస్, మనిషి తెలియకపోయింది. కానీ ఈ రాజకీయ నాయకులు అందరికన్నా గతంలో ఈ బ్యాట్లు ఇలా ఆడేవాళ్ళకి జిల్లా లెవెల్లో పరిచయాలు ఉండేవి, అలవాట్లు ఉంటాయి. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ బాబాయ్ బాగున్నావా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ మందికి పరిచయం ఉన్న వ్యక్తులు ఎవరన్నా ఉంటే ఓ డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం కేవలం పందిపేటలు మేపిన ఓనర్లే. ఈ సర్కారు జిల్లాలో కానీ, గుంటూరు జిల్లాలో వరపురం రామలింగయ్య గారని, కృష్ణా జిల్లాలో మా పెన్నాను ఇద్దరు ఫేమస్లో బుచ్చి గారని, యార్లగడ్డ రామకృష్ణరావు అని డెబ్బై రెండు డెబ్బై మూడులో మొట్టమొదటిసారి మహానంది సర్కారు జిల్లా నుంచి వెళ్ళి గెలిచింది మా పెన్నాన్న. మా ఊరు ఎట్లకి వెళ్తాం. ఆ రోజుల్లో ఎకరం పొలం ఎంతో ఐదు వేలు ఉంటే మా ఊర్లో అప్పుడు గిత్త రేటు ఆరు వేలు. ఇవాళ పొలం రేటు ముప్పై నాలుగు లక్షలు, యాభై లక్షలు, పెద్ద రేట్లో వ్యత్యాసం లేదు. బెంజ్ కారు కన్నా ఎక్కువ మోతుబరి రైతు దగ్గర పరపతి కోసం కీర్తి కోసం బతికే రైతు సోదరులు అందరూ వీటినే మేపేవాళ్ళు, వీటినే సాకేవాళ్ళు.
ఐదు నిమిషంలో ఉన్నది.
కానీ రాను రాను బ్రిటిష్ కాలంలో బాగున్న వెటనరీ సిస్టమ్ ప్రజాప్రభుత్వాలు వచ్చినాక ప్రియారిటీలు మారిన ప్రభుత్వాలకి వెటనరీ సిస్టమ్ ఎంత కొంత కొలాప్స్ అయిన మనం ఒప్పు తెరాల్సిన నిజం. అలాగే ఇంకా మొన్న అసెంబ్లీలో కూడా మాట్లాడారు, రాజస్థాన్ లాగా రిజిస్ట్రేషన్ షాప్ చట్టం ఒక ఐదు రాష్ట్రాల్లో వేరే ఉంది వాళ్ళకి. మనం ఇంకా బ్రిటిష్ చట్టం ఫాలో అవుతున్నాం. దాన్ని మారిస్తే ఒక రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. గుజరాత్ లాగానో రాజస్థాన్ లాగానో ఫైవ్ పర్సెంట్ సెస్ విధించి ఆ డబ్బులతో వాళ్ళు ఆవులు కట్టేది ఉపయోగపడుతున్నారు ప్రభుత్వాలు. మన ప్రభుత్వం కూడా ఒంగోలు జాతి ప్రైడ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గర్వకారణం ఒంగోలు జాతి అంతరించిపోకుండా దీనికి ఆ డబ్బులు వినియోగించాల్సిందిగా కూడా ఏమాత్రం ఇది సాధ్యమైన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఒంగోలు జాతి పశువులు ఇంకా అంతరించిపోకుండా ట్రాక్టర్లు రావడంతో కొంత బ్రెజిల్ మాంసానికి వాడతారు కాబట్టి అత్యధిక ఒంగోలు జాతి అక్కడ ఉండిపోయిన పరిస్థితి. ఇక్కడ ఫోటోల్లో చూడకుండా ఉండాలంటే తక్షణం ప్రభుత్వం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూనుకోకపోతే రాబోయే తరాల్లో ఒంగోలు జాతిని ఇక్కడ ఉండేదంటే చెప్పుకునే పరిస్థితులు ఉంటాయి. గుండ్లకమ్మ నది పరివాహక ప్రాంతంలో పుట్టిన ఎడ్లు కానీ, ongole gittalu కానీ, ఒంగోలు కానీ. అలాగే పాలు తక్కువ ఇవ్వడం వల్ల కూడా రైతు సోదరులు మేపని పరిస్థితి. ఏదో రైస్ మిల్లర్లు సెంటిమెంట్గా వాడే మనుషుల వల్ల ఇంకా ఈ జాతి ఉంది. రాబోయే కాలంలో ఒంగోలు జాతి పరిరక్షణ కోసం ఇక్కడ ఉన్న సహచర శాసనసభ్యులు పెద్దలు కూడా పనిచేయాలని కోరుతూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు రాజా గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతూ, ఆయన పెద్దల సభకి ఎన్నుకోవడం లాంఛనమే. పెద్దల సభకు ఆయన ఎందుకైతే పెద్దల సభకి గౌరవం వస్తుందని చెప్పి గన్నవరంలో చాలా మీటింగ్లు మేము ఇద్దరం కలిసి ఓటాడడానికి గ్రాడ్యుయేట్ దగ్గరికి వెళ్ళినప్పుడు నిన్న ప్రమాణ స్వీకారం చేసిన ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, గతంలో తీసుకోవాల్సి వస్తుందని నన్ను పిలిచి చెప్తే నేను రాజీ పడినని చెప్పాను. నా మీద ఎవరి మీద అయితే పోటీ చేశారో వాళ్ళే పార్టీలో చేర్చుకున్న పరిస్థితి. చేర్చుకున్న తర్వాత ఓడిపోవడం వల్ల ఈ కర్మ పట్టింది చూశాను. తర్వాత మూడు వేల కిలోమీటర్లు నాకైతే చెల్లి లేదు కానీ నాకు తమ్ముడు ఉన్నాడు. చెల్లెళ్ళు ఉన్నారు కూడా మూడు వేల కిలోమీటర్లు రెండు వేల కిలోమీటర్లు నాకు తెలిసి బహుశా ఏ రాజకీయ నాయకుడి కోసం నడిచిన చెల్లి ఉందని నేను అనుకోవట్లేదు. ఆవిడ కూడా అన్యాయం చేస్తున్నారు. అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై రెండులో హిందూ యాక్ట్ బిల్ పెట్టాడు పార్లమెంట్లో. దాంట్లో ఆస్తిలో ఆడపిల్లలు లేని వాదన చేసి ఇలాంటి ఇబ్బంది పెట్టడం కన్నా ఇప్పుడు కన్నా శాసనసభ రావాలని కోరుతూ ఈ ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రైతు సోదరులు ఇంకా మేపేవాళ్ళు బెంచ్ కారు ఉన్న ప్రైడ్ కాదు ఎట్టి పరిస్థితి. ఇది నిజం స్వాతంత్రానికి ముందు ఒంగోలు జాతికి ప్రైడ్.